జిల్లాలోని పల్ప్ ఫ్యాక్టరీలు ఈ నెల 12వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో క్రషింగ్ మొదలు పెట్టకుంటే రైతుల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుందని మామిడి ధరల స్థిరీకరణ కమిటీ ఇప్పటికే హెచ్చరించింది. ఆదివారం చిత్తూరులో కమిటీ సమావేశం రైతు త్యాగరాజ్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ప్రభుత్వం తోతాపురి కిలోకు 4 రూపాయలు ప్రోత్సాహకం అందజేస్తున్న తరుణంలో రైతులకు 12 రూపాయలు గిట్టుబాటు ధర చెల్లించాలని కమిటీ మళ్ళా కోరింది. కన్వీనర్లు ఆనందనాయుడు, టి జనార్దన్ తదితరులు మాట్లాడుతూ తోతాపురి మామిడి పక్వానికి వచ్చినా పొరుగు రాష్ట్రాల నుంచి చౌకగా పొందేందుకోసం పల్ప్ ఫ్యాక్టరీల వారు ఇప్పటికే క్రషింగ్ మొదలు పెట్టలేదని వారు విమర్శించారు. పొరుగు రాష్ట్రాల నుంచి కాయలు రాకుండా రైతులు సైతం ఎక్కడికక్కడ అడ్డుకోవాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. జిల్లా యంత్రాంగం కూడా కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. నిబంధనలు పాటించని ఫ్యాక్టరీల లైసెన్సులు రద్దు చేయాలన్నారు. రైతు నాయకులు హరిబాబు చౌదరి, భారతి తదితరులు మాట్లాడుతూ ప్రతి ఫ్యాక్టరీ ధరల పట్టిక ప్రదర్శించాలన్నారు. ధరల పట్టిక ప్రదర్శించాలన్నారు. ఫ్యాక్టరీకి తెచ్చిన కాయలను 3 గంటల్లోగా అన్లోడింగ్ చేసేలా చూడాలని వారు కోరారు. ఈ మేరకు సోమవారం కలెక్టర్కు మామిడి రైతుల తరపున వినతి పత్రం అందజేయాలని కమిటీ ఏకగ్రీవంగా తీర్మానించింది.